జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని భాగము మూడు శ్రీమద్ రామాయణం అయోధ్యకాండ విభాగము ఇరవై ఒకటి వ్రణచికిత్సా ధర్మము. శ్రీరాముడు అయోధ్య ప్రజలను మోసగించాడు, యామార్చాడు అని కొందరు చెప్తుంటారు కదా, అదే ఇక్కడ వ్రణచికిత్సా ధర్మము. ఎలా వాల్మీకి మహర్షి ఈ వ్రణ చికిత్స ధర్మాన్ని మనకు చూపించాడో రాముని ద్వారా చూద్దాం. అయోధ్య నుంచి బయలుదేరినటువంటి సీతారామ లక్ష్మణులు రథానికి సారథ్యం చేస్తున్న సుమంతుల వారు ముందుకు సాగుతున్నారు. వారిని అనుసరించి, అంటే శ్రీరామచంద్రుడిని సీతామాతను విడిచి ఉండలేక అయోధ్య వాసులు ఉత్తమ బ్రాహ్మణులు, ఉత్తమ క్షత్రియులు, ఉత్తమ వైశ్యులు, ఉత్తమ శూద్రులు అందరూ కూడా చాలామంది ఆ రథాన్ని వెంబడించి అలా రామునితో వచ్చేస్తున్నారు. రామునితోనే మా జీవనము, రామునితోనే మేము జీవిస్తాం, రాముడు ఎక్కడుంటే అక్కడే మాకు అయోధ్య అని రామునితో వచ్చేస్తున్నారు. ఇలా వీరందరూ పోను పోను తమసా నది ఒడ్డుకి చేరుకుంటారు. రాత్రి అయిపోయింది. అక్కడ తమసా నది ఒడ్డున రాముల వారు బస చేస్తారు. వారితోనే అయోధ్య ప్రజలందరూ కూడా రొప్పుతూ పడుతూ లేస్తూ నడిచి వచ్చారు కదా, అలిసిపోయారు, అందరూ నిద్రపోయారు. రాత్రి మిట్ట మధ్యాహ్నం అంటామే మనం పగలకి, అలాగే అర్ధరాత్రికి చేరుకున్నది కాలం. అప్పుడు శ్రీరాముడు తన సోదరుడిని పిలిచి అంటాడు, లక్ష్మణ చూసావా, మన అయోధ్య వాసులు ఎంత ప్రేమ గలవారు, మన పైన ఎంత అభిమానంతో ఉన్నవారు. వీరందరూ క్షత్రియులు, బ్రాహ్మణులు, శూద్రులు, వైశ్యులు మన మీద ప్రేమతో ఇంత దూరము నడుచుకుంటూ వచ్చేశారు. ఇక్కడ బడలికతో నిద్రపోతున్నారు. వీరికి మనం న్యాయం చేయాలి. వీరిని మనతో పాటుగా అరణ్యాలకు తీసుకెళ్ళటము మనకేమి ధర్మము? వీరి భార్యలు, బిడ్డలు, మనుమలు అందరూ కూడా అయోధ్యలో ఉండిపోయారు, వీరు వచ్చేసారు అనేసరికి లక్ష్మణస్వామి అంటారు, అవును భ్రాత్ర, నిజమే మీరు చెప్పినది, వీరంతా మన పైన గల ప్రేమ అభిమానాలతో మన వెంట వచ్చేసారు అంటాడు. లక్ష్మణ, ప్రాణచికిత్సా ధర్మము అని ఒకటి వేద ధర్మం ఉన్నది. ఆ వేద ధర్మం ప్రకారం మనం వీళ్ళకి న్యాయం చేద్దాం అంటాడు శ్రీరాముడు.
అలాగే అన్న, మీరు ఎట్లా అంటే అట్లాగే చేద్దాం అంటాడు లక్ష్మణుడు. సుమంతుడిని పిలిచి రాముల వారు ఇలా అంటారు, సుమంత, మనం ముగ్గురుము కలిసి మన యొక్క సామాగ్రి బట్టలు అన్నీ రథంలో వేసుకొని కొంత దూరము అయోధ్య వెళ్ళినట్లుగా రథ యొక్క జాడ అందరికీ కనపడే విధంగా ప్రయా ప్రయాణం చేయి. మనము ర రథంతో అయోధ్య వెళ్ళిపోయినాము అనేటట్టు ఇక్కడ ఉన్న ప్రజలకు అందరికీ తెలియాల. ఎటువంటి సవ్వడి లేకుండా గుర్రాలను నైపుణ్యంగా నడుపు, ఎటువంటి శబ్దము రాకూడదు, ప్రజలు ఎవరు కూడా లేవకూడదు. మనము ఇలా కొంత దూరం అయోధ్య వెళ్ళినట్లుగా అనిపిస్తే మంచిది. అక్కడ నుంచి మనం రథాన్ని పచ్చిక బయలుపైన చిన్న చిన్న మొక్కలపైన నడుపుతూ గంగానది చేరుకుందాం. ఇక్కడ ఉన్నటువంటి మన ఈ ప్రజలు మనకందరూ మిత్రులు, వీరు మన మీద ప్రేమాభిషేకంతో ఉన్నారు, ప్రేమతో ఉన్నారు. వీరందరూ కూడా మనం అయోధ్యకు వెళ్ళిపోయినాము అనే భ్రాంతి కలిగి అందరూ కూడా ఉదయాన్నే లేచి తిరుగు ప్రయాణం అయోధ్యకు చేరుకుంటారు. అదే నాకు కావలసింది. ఇదియే వ్రణ చికిత్సా ధర్మము, ఇది వేద ధర్మం. అంటే మనము వీరికి న్యాయం చేస్తున్నాం. తాత్కాలికంగా వీరికి మనం అన్యాయం చేశామనో ఏమార్చామనో అనుకునే వీలు ఉన్నది, కాదనలేదు. కానీ వారి యొక్క క్షేమము, వారందరూ కుటుంబాలతో బాగుండాలని మన కోరిక వల్ల అది పరమధర్మము కాగలదు. ఇది ఏ ధర్మ సూక్ష్మం. వారు బాగుండటమే మనకి ధర్మం. వారు మనతో వచ్చి బాధలు పడడం నాకు ఇష్టం లేదు. అందుకనే వారు తిరిగి వారి కుటుంబాలతో చేరుకొని సుఖంగా ఉండాలి. ఇది వ్రణచికిత్సా ధర్మం. ఒక మనిషికి వ్రణం ఏర్పడినప్పుడు వైద్యుడు అతనికి కష్టము కలిగినా సరే ఆ వ్రణానికి శస్త్రచికిత్స చేసి తీసివేసి కట్టువేసి అతనికి ఆ వ్రణము లేకుండా చేస్తాడు. తాత్కాలికంగా ఆ రోగికి నొప్పి కలిగినా కూడా తదుపరి కాలంలో అతనికి సుఖజీవనం కలుగుతుంది కదా. ఇదే వ్రణచికిత్సా ధర్మము. ఆ విధంగానే వీరి తాత్కాలికంగా మనం మోసగించామనో ఏమార్చమనో అని వాళ్ళు అనుకున్నా కానీ వారు చివరిగా లబ్ధి పొందుతారు. వెళ్ళి వారి కుటుంబాలతో కలిసి సుఖజీవనం చేస్తారు. అది మనకు కావాలి కనుక ఈ విధంగా చెయ్యి అంటారు. అలాగనే సుమంతుల వారు నైపుణ్యంతో గుర్రాల యొక్క సవ్వడి రాకుండా మెల్లగా నడుపుతూ ఇసుక పైన వారి యొక్క రథము అయోధ్య వైపు వెళ్ళింది అనేటట్లుగా నడిపి కొంత దూరం పోయిన తర్వాత ఆ రథాన్ని పచ్చిక బయలుపై నడుపుకుంటూ గంగానదీ తీరానికి చేరుకుంటారు. అప్పుడు ఉదయాన్నే లేచినటువంటి అయోధ్య ప్రజలు ఎవరైతే వచ్చారో రాముల వారితో వారందరూ కూడా చాలా మంచి జరిగింది, మన శ్రీరాముడు సీతా లక్ష్మణస్వామి వారు అందరూ కూడా కలిసి మరలా వెనక్కి వెళ్ళిపోయినారు అయోధ్యకు, మనం కూడా అయోధ్యకు వెళ్ళిపోదాం పదండి, జై శ్రీరామ అనుకుంటూ అందరూ కూడా అయోధ్యకు వెళ్ళిపోయినారు. రాముడు, లక్ష్మణుడు, సీతమ్మ, సుమంతుల వారు రథంతో పాటుగా వీరు గంగానదీ తీరాన్ని చేరుకున్నారు. ఈ విధంగా వ్రణచికిత్సా ధర్మాన్ని రాముడు నెరవేర్చి తన ప్రజలను సుఖ సంతోషాలతో ఉండే విధంగా న్యాయం చేశాడు. అది శ్రీరాముడు యొక్క ధర్మనీతి. అందుకే రాముడు దేవుడు, రాముడు గొప్పవాడు. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.